Telangana United Medical and Health Employees Union Hyderabad Central Committee ఆధ్వర్యంలో ఈరోజు ఈ నగర కార్యాలయంలో ప్రెస్ మీట్ జరుగుతూ ఉన్నది. ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే, ఒకటి, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మొన్న సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన నోటిఫికేషన్ నెంబర్ ఫోర్ పేరిట స్టాఫ్ నర్సుల రిక్రూట్మెంట్ కోసం ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో రెండు వేల యాభై పోస్టులకు రిక్రూట్మెంట్ చేయడానికి గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కావచ్చు, వైద్య విధాన పరిషత్తు, ఐపీఎం కావచ్చు, ఆయుష్ కావచ్చు, ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో వీటన్నింటిలో ఈ రిక్రూట్మెంట్ చేయబోతా ఉన్నారు. ఈ స్టాఫ్ నర్సుల రిక్రూట్మెంట్ సందర్భంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కు, మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కు సర్వీస్ వెయిటేజీ ఒక స్టాఫ్ నర్సులకు మాత్రమే ఇచ్చారు, మిగతా క్యాడర్కి ఇవ్వలేదు. ప్రధానంగా ముఖ్యంగా చెప్పాల్సి వస్తే గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ డిపార్ట్మెంట్లో సెకండ్ ఏఎన్ఎంలుగా, అర్బన్ హెల్త్ సెంటర్ ఏఎన్ఎంస్గా, ఈసీ ఏఎన్ఎంలుగా, హెచ్ఆర్డీ ఏఎన్ఎంలుగా, నూట నాలుగు ఏఎన్ఎంలుగా రకరకాల పేరిట anm క్యాడర్ పనిచేస్తుంది. వీళ్ళు అప్పటికే ఏజ్ బార్ అయిపోయే దశలో ఉన్నారు. సర్వీస్ ఇక ఇంకో పదేళ్ళు సర్వీస్ మాత్రం మిగిలి ఉంది. ఇటువంటి వాళ్ళు ఇందులో సుమారు ఒక ఆరు వేల మంది ఉంటారు. వీళ్ళు వీళ్ళలో ఒక మూడు వందల మంది మాత్రం మూడు సుమారుగా మూడు వందల మంది జిఎన్ఎం ట్రైనింగ్ చేసి ఉన్నారు. జిఎన్ఎం ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఈ ఏఎన్ఎంగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు, మెడికల్ డిపార్ట్మెంట్లోనే సర్వీస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకందరికీ కూడా ఎవరైతే జిఎన్ఎం ట్రైనింగ్ చేశారో వాళ్ళకు కూడా సర్వీస్ వెయిటేజ్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ఇప్పటికే మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, అధికారులకు, కమిషనర్లకు కూడా రిప్రజెంటేషన్ పంపించడం జరిగింది. కానీ ప్రభుత్వం నోటిఫికేషన్లో ఎట్టి పరిస్థితుల్లో ఏఎన్ఎంలకు ఇవ్వద్దు అని చెప్పేసి నిబంధన పెట్టారు. ఎందుకు పెట్టారో మాకేం అర్థమైతలేదు. ఎందుకంటే ఇదే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, సేమ్ సర్వీస్ చేస్తూ ఉన్నారు, ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ ఉన్నారు, జిఎన్ఎం ట్రైనింగ్ చేసి ఉన్నారు, మళ్ళీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా సర్వీస్ చేసి ఉన్నారు. వీళ్ళకి వెయిటేజీ ఇవ్వకపోవడం అంటే చాలా అన్యాయం అని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకే ఖచ్చితంగా రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఏఎన్ఎంలు, కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్, అవుట్సోర్సింగ్ ఏఎన్ఎంస్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే జిఎన్ఎం ట్రైనింగ్ చేశారో వాళ్ళందరి వివరాలన్నీ కూడా ప్రభుత్వం సేకరించాలి. ఆ రకంగా వాళ్ళకి సర్వీస్ వెయిటేజ్ ఇవ్వాలి. ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి మూడు point five three point five పాయింట్ని సవరణ చేయాలా, దాన్ని ఎత్తేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీనివల్ల ఏమైందంటే కాంట్రాక్ట్ ఏఎన్ఎంలకు కొంతమందికి రెగ్యులర్ చేసినటువంటి వాళ్ళు అవుతారు. అలాగే ప్రభుత్వానికి బడ్జెట్ కూడా అదనంగా ప్రాబ్లం ఏమి కాదు, పైగా ఇంకా ఖర్చు కూడా తగ్గుతుంది. రెండోది, కొత్త వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి గ్రాస్ రూట్ లెవెల్ అవకాశం ఉంటుంది. క్షేత్రస్థాయిలో పిహెచ్సి స్థాయిలో సేవలు కరెక్ట్గా అందాలంటే anm పోస్టులని ఎక్కువ రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది, ఉన్న వాళ్ళని పర్మనెంట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆలోచన చేసుకొని ఈ యొక్క నోటిఫికేషన్ని మాడిఫై చేయాలి. తర్వాత జిఎన్ఎం ట్రైనింగ్ చదివినటువంటి ఏఎన్ఎంలకు అందరికీ వెయిటేజ్ ఇచ్చి రెగ్యులర్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇంకొక అంశం ఏమిటంటే, గత ప్రభుత్వం ఇచ్చిన రెండు వేల పదకొండు పోస్టుల నోటిఫికేషన్ని పక్కకు పెట్టేసింది anm పోస్టులు. ఆ రోజు సమ్మె చేసినప్పుడు హామీ ఇచ్చారు, ఆ రకంగా రెగ్యులర్ చేస్తామని చెప్పారు, జీతాలు పెంచుతామని చెప్పారు, ఎరియర్స్ ఇస్తామని చెప్పారు, కమిటీ వేశారు. కానీ మొత్తం కూడా దాన్ని పక్కకు పెట్టేసిన పరిస్థితి ఉంది. వెంటనే ఆ యొక్క పోస్టులలో కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ అందరినీ పర్మనెంట్ చేయాలి. మిగిలిన వేకెన్సీస్ అన్ని వెరిఫై చేసి ఆ వివరాలు తీసుకొని కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు అందరినీ పర్మనెంట్ చేసిన తర్వాత మిగిలిన వాళ్ళని కొత్త వాళ్ళు రిక్రూట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి కూడా సిఐటియుగా మేము ముందు నుంచి అదే విధానం కొనసాగిస్తూ ఉన్నాం. దానికోసం ఒక పోరాటాన్ని, ఉద్యమాన్ని అనేక సార్లు మేము చేశాం. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ని మార్పు చేయకుండా ఏఎన్ఎంలకు అవకాశం ఇవ్వకపోతే మాత్రం ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.